50 కోట్ల మంత్రాల పెట్టే భాగోతం బయటపెట్టిన జనగామ పోలీసులు. జనగామ ఏసీపీ దేవేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నిన్న సాయంత్రం పోలీసులు పెంబర్తి వై జంక్షన్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్న తరుణంలో ఒక బజాజ్ మ్యాక్సిమా ఆటో హైదరాబాద్ నుండి వరంగల్ వైపు వస్తుంది. పోలీసులు వాహనాల తనిఖీని గమనించిన వారు వెనుకకు తిప్పుకొని పారిపోతుండగా అందులో ఉన్న నలుగురు అనుమానంగా కనిపించడంతో పోలీసులు వారిని పట్టుకొని విచారించగా అసలు బాగోతం బయటపడిందని, ఎలాగైనా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని దురుద్దేశంతో ఒక దురాలోచన తట్టింది. ఇక ఇనుప పెట్టెని అయస్కాంతం అమర్చి దాంట్లో నుండి మంటలు పుట్టడం, దాన్ని తాకిన వారికి షాక్ తగలడంతో చూసిన వారు నమ్మేవారు. ఈ పెట్టె ఆకాశం నుండి ఉల్కలు తెగినప్పుడు ఆ పెట్టెపై నుండి భూమి మీద పడిందని, అది ఎవరు వద్ద ఉంటే వారు కోటీశ్వరులు అవుతారని ఒక కథను సృష్టించారు. వీరి పన్నాగానికి వరంగల్లోని ఒక వ్యక్తితో 50 కోట్లకు బేరం చేసుకుని నిన్న ఆ వ్యక్తి వద్దకు ఆ పెట్టెని ఆ నలుగురు తీసుకెళ్తుంటే మార్గమధ్యంలో జనగామ ఎస్ఐ సృజన్ కుమార్ వాహనాల తనిఖీలు చేస్తూ వీరిని పట్టుకున్నారు. ఇటువంటి మాయగాళ్లను పట్టుకున్న జనగామ సిఐ రఘుపతి బృందానికి అభినందనలు తెలిపిన డీసీపీ సీతారాం, ఏసీపీ దేవేందర్ రెడ్డి.
ఆ గ్లాసు వైపు అండి. ఇగో ఇప్పుడు మ్యాగ్నెట్ తీసేసిన, తీసేస్తే వైబ్రేషన్ వస్తుంది. మీరు పట్టుకొని చూడండి, వైబ్రేషన్ వస్తుందో లేదో. వస్తుందా? మీరు ఒకసారి చూడండి, ఆ వైబ్రేషన్ లోపల ఏదో వచ్చిన మ్యాగ్నెటిక్ ట్రిక్. ఒక్క నిమిషం. ఇగో ఇప్పుడు చూసిండ్రా, పెడితే వస్తుంది, స్పార్క్ వస్తుంది. చూసారు కదా? చీప్ ట్రిక్స్
చేయి అడ్డంగా పెట్టు.
చూస్తున్నారు కదా? అదే చూడండి, ఈ చిన్న ఇది తీసేస్తే వైబ్రేషన్ వస్తుంది. ఓకే, ఇది తీసేస్తే వైబ్రేషన్ వస్తుంది. తయారు చేయొచ్చు ఈ పెట్టెని.
మ్యాగ్నెట్ అటు సైడ్ పెడితేనే వస్తుందా సార్? ఎక్కడ?
అది వైబ్రేట్ కాదు, తీసేస్తే ఇగో వైబ్రేట్ చేసామంతా. అయితే నేను ఈ సందర్భంగా ముఠా వేరే ఉంది, వాళ్ళని కూడా ఇప్పుడు పట్టుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నాం. వాళ్ళు ఎవరనేది కొంచెం ఇంట్రాగేషన్, ఇంకా టైం అంతగా లేదు ఇప్పుడు. వాళ్ళని ఇంట్రాగేషన్ చేసేసి వాళ్ళ నుండి మిగతా పేర్లు కూడా కనుక్కొని మిగతా పట్టుకోవడం. ఒక ఈ పెట్టెతో పాటు ఒక 4 సెల్ ఫోన్లు, తర్వాత ఒక ఆటోని సీజ్ చేయడం జరిగింది. ముఠా సభ్యులు ఎవరైనా ఉన్నారేమో, ఇప్పుడైతే మాకు ఈ నలుగురే దొరికిండ్రు. వీళ్ళ వెనుక ఇంకా ఏదైనా ముఠా ఉన్నదేమో అది కూడా మేము విచారిస్తున్నాం. వీళ్ళని ఇప్పుడు రిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరి ప్రోద్బలంతో ఈ విధంగా చేస్తున్నారు అనేది దాన్ని కూడా విచారించి ఇంకా డెప్త్గా ఈ విషయంలో వెళ్తాం. ఎనీవే మా యొక్క 5:30 గంటల సమయంలో మా సృజన్ ఎస్ఐ కరుణాకర్ అనే కానిస్టేబుల్ పెంబర్తి వై జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో అటువైపు నుంచి ఒక ఆటో వస్తుంటే వీళ్ళని చూసి వస్తూ వస్తూ ఆటో మా వాళ్ళని చూసి, చెక్ చేస్తున్న మా వాళ్ళని చూసి వెనుక మలుపుకొని పారిపోవడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మా వాళ్ళు వెంబడించి ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది. ఆ ఆటోలో కేతావత్ శంకరు, కాసిము, మహమ్మద్ అజార్, కుర్రా కాశీరామ్ అని చెప్పని నలుగురు ఉన్నారు. ఆ ఆటోను చెక్ చేస్తే ఆ ఆటోలో ఒక మెటల్తో తయారు చేయనటువంటి ఒక పెట్టె, తర్వాత కొన్ని గుండు పిన్నులు, ఇంకా అలాంటి కొన్ని వస్తువులు ఆ పెట్టెలో ఉన్నాయి. వాళ్ళని పిఎస్కు తీసుకొని వచ్చి అసలు ఏంటి ఈ పెట్టె, ఏంది అసలు మీ ఇది ఏ విధంగా ఏంటి సమస్య అని చెప్పని వాళ్ళని మా వాళ్ళు గట్టిగా మా పోలీసు భాషలో అడిగి మా పోలీసు దాంట్లోనే వాళ్ళని కాస్త గట్టిగా విచారిస్తే వాళ్ళ ఉన్న విషయాన్ని బయటికి చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయ మాటలతోటి నమ్మించి మోసం చేసి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని 50 కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది. లక్కీగా మా సృజన్ ఎస్ఐ, మా వాళ్ళు, మా సిఐ గారు, మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది. ఒకవేళ ఆ విధంగా వాళ్ళని కనుక మనము పట్టుకోకుండా ఉండుంటే ఎవరో ఒక అమాయకుడు వీళ్ళ వలలో చిక్కుకొని కోట్ల రూపాయలు మోసపోయేవాడు. గతంలో కూడా ఇటువంటి కేసులు మన తెలంగాణ స్టేట్లో కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కానీ చాలా జరిగినాయి. చాలామంది ఈ విధంగా అమాయకంగా ఇటువంటి నేరస్తుల యొక్క వలలో పడి మోసపోవడం జరిగింది. ఇది వాళ్ళని పట్టుకోవడం అనేది ఒక గొప్ప పని. అందుకోసం మా ఎవరైతే అధికారులు ఉన్నారో సృజన్ కానీ, మా యొక్క రఘు సిఐ గారు, సృజన్ ఎస్ఐ గారు, అలాగే మా శ్వేత, వీళ్ళందరూ కలిసి ఇక్కడ వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ నుండి నిజాలు కక్కించడం జరిగింది.